పొగ
అంతా లోపలికి వెళ్ళిపోద్ది.
అమ్మవారి పేరు మీద.
హాయ్ అండి, welcome back to my channel SONISUBBU VLOGS. చూసారు కదండి, చూసుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇదైతే నూకాల తల్లి పండగ అనమాట. పెళ్లి వీడియోస్ పెట్టాను కదా, పెళ్లి తర్వాత నూకాల తల్లి పండగ అయితే చేసుకుంటారనమాట అనకాపల్లిలో. నూకాల తల్లి పండగ కొంతమంది నార్మల్గా చేస్తారు, కొంతమంది చాలా హెవీగా చేస్తారండి. అంటే ఇలా నైట్ మొత్తం పాట పెట్టించుకొని అమ్మవారి పాట, పుట్టక పాట అనమాట. పుట్టిన దగ్గర నుంచి అమ్మవారు ఎలాగా ఏంటి మొత్తం అంతా పాట పాడతారనమాట నైట్ అంతా. స్టార్టింగే ఇంట్లో దేవుడి గదిలో అయితే బాగా గట్టి గట్టిగా డప్పులు కొడతారండి. ఆ డప్పులకి ఎవరో ఒకరికి అమ్మవారు వచ్చేస్తారనమాట. నూకాలమ్మ స్టార్టింగ్లో వీడియోలో చూసారు కదా, ఆవిడకైతే వచ్చిందనమాట అమ్మవారు.
ఎప్పుడైతే ఆ చక్కనంటి నూకాల తల్లి పేరు చెప్పి, బుల్లెకొండ పేరు చెప్పి, సోని సుబ్బు వీళ్ళిద్దరూ ఏకసారి ఆ స్థలం తల్లి చక్కని నూకాల తల్లి ఏ దారెళ్ళా ఏ తోవెళ్ళా ఎల్లప్పుడూ ఆపదలను ఆదుకొని.
వీళ్ళు నైట్ అంతా పాట పాడతారు కదండి. నైట్ ఎవరిష్టం వాళ్ళది, పడుకున్న వాళ్ళు పడుకోవచ్చు, బట్ నైట్ అంతా పాట పాడతారు. సో మేమైతే ఆ రోజు అంతా పడుకోలేదండి నైట్ అంతా. మధ్యలో పాట అవుతుంటే మన ఛానల్ పేరు మీద డబ్బులు చదివించారనమాట. చూసారు కదా ఈ ముందు వచ్చిన క్లిప్, డప్పులు కొడుతూ సోనికి సుబ్బుకి అని చెప్పేసి సంథింగ్ చెప్తున్నారు. వాళ్ళకి చెప్పడం రాలేదు SONISUBBU VLOGS అని చెప్పి. ఆ డబ్బులు చదివించిన బ్యాచ్ అదేనండి, కిందన కూర్చొని ఉన్నారు కదా, వాళ్ళే చదివించారనమాట. నేను వీడియోస్ తీస్తుంటే తెగ అరుస్తూ ఉంటారు అలా వీడియోసే అని చెప్పి. చూసారు కదా, బయట కుర్చీలన్నీ అయితే ఖాళీ అయిపోయి పల్లెటూరులో అయితే తెగ కూర్చొని చూస్తారండి. ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూర్చొని చూస్తారనమాట. మా ఫ్యామిలీ మొత్తం నైట్ అంతా తెలిగేసే ఉన్నామండి. లేచి అలా పాట వింటూనే ఉన్నామన్నమాట మేము. తెల్లవారు 6 o'clock అయితే పాట అవుతుందండి, కంప్లీట్ అయిపోతుంది అనమాట. 5:30 నుంచి 6 దాకా జోలపాట పాడతారు, అమ్మవారిని నిద్రిస్తారనమాట. బయట ఉన్న ఘటాలను అయితే పెళ్ళికూతురు పెళ్ళికొడుకు ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తీసుకొచ్చి లోపల పెట్టేస్తారండి దేవుడి మూలన. చూసారు కదండి, పెళ్ళికూతురు పెళ్ళికొడుకు చెరకొక ఘట్టం పట్టుకొని వచ్చారు. మా అత్త మా మావయ్య ఒక ఘట్టం అయితే పట్టుకొని వచ్చారు. 3 ఘట్టాలే కదా పెడతారు. అక్కడ అమ్మవారి విగ్రహం ఉంది కదండి, అది అమ్మవారి గుడిలో ఉన్న ఉత్సవ విగ్రహం అండి. కొంతమంది అయితే ఆ విగ్రహాన్ని కూడా తెచ్చుకుంటారు, ఇంటికి తెచ్చుకొచ్చి ఇలా ఊరేగింపులో అటు పెడతారనమాట. మార్నింగ్ అయితే అయిపోయింది కదండి, అక్కడ వంట పనులు అయితే అవుతూ ఉన్నాయి చూడండి.
Early morning
Early morning <laughs> sunrises.
మసాలా ఇదైతే ఫిష్ ఫిష్ ఫిష్.
వెళ్ళేటప్పుడు పోతునేస్తారా? అది తీయకూడదు.
అయితే ఏనో అయ్యి కమ్యూనిటీ గైడ్ లైన్స్ లో ఉంటది పెదనాన్న అది.
అది తీస్తే లేనిపోని తలనొప్పులు.
అది పెడితే ఛానల్ పోతుంది. ఇంకో నా వెనకాతల నిద్ర కోసం తిరుగుతున్నాడు.
తెల్లవాళ్ళు తిరిగి
తెల్లవారులు లేడు కానీ ఒక గంట వేసాడు, ఒక గంట అసలు.
నేను వచ్చేది తిరిగేస్తున్నాడు.
అదే అదే పడుకోలేదు రాత్రంతా, టీలు తాగుతూనే ఉన్నాం. మార్నింగ్ మార్నింగే మళ్ళీ మటన్కి చికెన్కి పరుగులు పరుగులు పరుగులు. చలో హలో పెళ్ళికొడుకు గారు, ఏంటండి విశేషాలు? వెజ్ ఫిష్ ఇది, వెజ్ ఫిష్. పన్నీర్ మసాలా మసాలా. ఓకే చలో.
చూసారు కదండి, మార్నింగ్ మార్నింగే అందరూ టీలు తాగుతారనమాట. వంటలు వండిస్తూ వెజ్ వాళ్ళకి వెజ్ వంటలు, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ వంటలు అండి. ఇవన్నీ అమ్మవారి గుడికి తీసుకెళ్ళడానికి సార్ అనమాట. ఎన్ని రకాలు ఉన్నాయో చూసారు కదా, అన్ని చాలా అందంగా అయితే పేర్చారండి. పేర్చి వాటి మీద పువ్వులు అయితే పెట్టారనమాట. మార్నింగ్ పాట అయిపోయిన తర్వాత ఘటాలు ఇంట్లో పెట్టారు కదండి. ఘటాలు ఇంట్లో పెట్టిన తర్వాత గుడికి పండగకి చెప్పడానికి వెళ్తారనమాట. మేము ఇలా పండగతో వస్తాము, గుండాలు అవి రెడీ చేయండి, నిప్పుల గుండాలు అని చెప్పేసి వస్తారనమాట. ఎవరో ఒకరు ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి వాళ్ళు వెళ్ళొచ్చేలోపు మనం ఇంటి దగ్గర కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉంటాయండి. అంటే అమ్మవారికి ఉపారం వండడం, పప్పన్నము, ఇంకా అన్నము ఇలాంటివన్నీ వండడం చేయాలన్నమాట. చూసారు కదండి, పండగ అయితే రెడీ అయిపోయింది. పండగ రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మవారిని రాత్రి మనం ఎలాగైతే పెట్టామో బయట అమ్మవారిని ఇంకా ఘటాలని, అమ్మవారికి వండిన పప్పన్నాన్ని, ఇంకా పొంగడాలు వండుతారనమాట. పొంగడాలని ఇంకా ప్రసాదాలు మనం ఏవైతే రెడీ చేసామో ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టాం కదండి, అవన్నీ పెట్టి మనము అంటే ఎవరైతే పండగతో వెళ్తారో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కంప్లీట్గా తడిసిపోవాలన్నమాట. తడిసిపోయిన తర్వాత ఆ పండగ చుట్టూ అమ్మవారిని పెట్టాం కదా, ఆ అమ్మవారి చుట్టూ ఒక 3 టైమ్స్ తిరిగి ఇంకా వెనక్కి చూడకుండా అలా వెళ్ళిపోతాం అనమాట. మనం వెళ్ళేటప్పుడు పోతునైతే వేస్తారండి, వాళ్ళు మొక్కుకుంటారు కదా. ఊరేగింపు అవుతున్నంతసేపు కంపల్సరీగా వాటర్తో అయితే తడవాలండి. మనం ఎవరైతే గుండాలు తొక్కుతారో వాళ్ళందరూ కంపల్సరీగా వాటర్తో తడవాలన్నమాట.
ఇంకా చాలా వీడియో అయితే మిస్ అయిపోయిందండి. ఎందుకంటే నేను కూడా వాటర్తో తడిశాను అనమాట. ఎందుకంటే నేను కూడా గుండాలు తొక్కాను. నేను కూడా గుండాలు తొక్కడం ఫస్ట్ టైం అండి. చాలా భయమేసింది అనమాట, అమ్మో కాలిపోతాయేమో కాళ్ళు అని చెప్పేసి. బట్ ఏమనిపించలేదు. మనం మొత్తం ఊరేగించుకొని వచ్చిన తర్వాత ఈ గుండాల దగ్గరికి అయితే వస్తారండి. ఊరేగింపు అయినంతసేపు ఎవరైతే గుండాలు తొక్కుతారో వాళ్ళు కంపల్సరీగా చేతిలోని ఒక నిమ్మకాయ, అరటిపండు, వేపాకులు అయితే కంపల్సరీగా ఉండాలంట. అంటే అదే ఇస్తారనమాట, దిష్టి తగలకుండా ఇస్తారంటండి. మనం గుండాలు తొక్కేస్తాం కదా, తొక్కేసిన తర్వాత అవి పడియొచ్చు అక్కడే. గుండాల చుట్టూ కూడా 3 సార్లు ప్రదక్షిణ చేసి ఆ తర్వాత 3 సార్లు అయితే తొక్కుతామండి గుండాలు అయితే. ఫస్ట్ అయితే ఘటం ఎత్తుకున్న వాళ్ళైతే గుండాలు తొక్కాలంటండి. మా మావయ్య ఎత్తుకున్నారనమాట ఘటము. మా మావయ్యకి బాగా కాలిపోయండి కాళ్ళు. ఆ తర్వాత మాకు అంత పెద్దగా ఏం అనిపించలేదు. ఫస్ట్ టైమే కొంచెం కాలినట్టు అనిపించింది, తర్వాత పెద్ద ఏం అనిపించలేదు, నార్మల్గానే ఉంది. కాకపోతే నిప్పులు కదా కొంచెం కొంచెం చురుకు చురుకు మంటదనమాట. బయటకు అందరూ నవ్వుతూనే ఉన్నారు, బట్ లోపల ఎక్కడో కొంచెం భయం ఉండేదన్నమాట మేము ప్రదక్షిణ చేసేటప్పుడు అయితే. ఆ ఘటం ఉంది కదండి, ఊరేగింపు వచ్చినంతసేపు మొత్తం అందరూ ఎత్తుకోవచ్చు అనమాట. మన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో, ఎవరు ఎత్తుకోవాలనుకుంటున్నారో అందరూ ఎత్తుకోవచ్చు అనమాట. ఘటాన్ని అయితే అందరూ ఎత్తుకున్నారు ఒక్కొక్కసారి. ఆ ఘటమే నూకాల తల్లి అనుకుంటాను. సో అందరూ చాలా అంటే చాలా పవిత్రంగా చూసుకోవాలన్నమాట. ఎత్తేటప్పుడు దించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఆ ఘటానికి ఉన్న దీపం ముందు రోజు నైట్ వెలిగిస్తారండి. అఖండ దీపం అనమాట. ఆ అఖండ దీపం మనం పండగని గుళ్ళో పెట్టేంత వరకు ఆ జ్యోతి అయితే అలా వెలుగుతూనే ఉండాలండి కంపల్సరిగా.
జగన్ గారు కాలేదు, మళ్ళీ మళ్ళీ ఏం కాలేదు. కాలితే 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 కాలే కాలే కాలే. గట్టి గట్టి కాలే గట్టి కాలే. అబ్బా. Second round second round second round.
ఇదివరకు ఇంత దారుణంగా ఉండేది కాదంటండి. ఇప్పుడైతే గట్టు పెట్టేశారనమాట. అటు ఇటు గట్టు పెట్టేసి నిప్పులు వేసేస్తున్నారు. ఇదివరకు అయితే కమ్మరేకులు ఉంటాయి కదా, కొబ్బరి చెట్టు కమ్మరేకులు, వాటిని అయితే తెచ్చి గుండాలు అనేవారంట. బట్ అవి అంత కాలేవి కాదంట. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత గుడికైతే వచ్చేసామండి. ఊరేగింపుని తీసుకొని మనం ఏవైతే పువ్వులు, పళ్ళు, కాయలు అన్నీ తెచ్చామో, అమ్మవారికి చీర సారే అవన్నీ పట్టుకొని గుడికి వచ్చేసామన్నమాట. గుడిలో కూడా దర్శనం చక్కగా అయిపోయిందండి. చాలా అందంగా ఉన్నారనమాట అమ్మవారు. అమ్మవారు అయితే ఇప్పుడు వేరేగా ఇంకొక దగ్గర ఉన్నారనమాట. ఇది వరకు ఇంకా కొంచెం పెద్ద గుడిలో ఉండేవారు. అమ్మవారు కూడా పెద్దగా ఉండేవారండి. ఆ గుడి అయితే ఇప్పుడు కన్స్ట్రక్ట్ అవుతుందన్నమాట. చాలా పెద్ద గుడి అయితే కడుతున్నారండి. అయిపోయిన తర్వాత వెళ్ళినప్పుడు వీడియో తీస్తాను కంపల్సరీగా. Bye bye.